హాయ్ అండి, welcome back to Bindu kitchen. నేను ఇవాళ చికెన్ కబాబ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అచ్చం మనకి బయట దొరికే చికెన్ కబాబ్ లాగే ఉంటుందండి ఇది. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ చికెన్ బాగా వాష్ చేసుకొని ఉంచుకొని, అందులోకి ఒక కప్పు పెరుగు, కొద్దిగా నిమ్మరసం, 2 స్పూన్స్ కారం, 1 spoon garam masala, 1 spoon ginger garlic paste, half spoon salt, 2 spoons Swastik kebab masala, 2 spoons cornflour, 1 cup పుదీనా స్మాల్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను వాటర్ ఏం యాడ్ చేయడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ కర్డ్ యాడ్ చేసుకున్నాం కాబట్టి వాటర్ అవసరం లేదు. సో బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, నెక్స్ట్ చిల్లీస్ని ఇలా మిడిల్కి కట్ చేసుకొని గింజలు తీసేసి యాడ్ చేసుకున్నానండి నేను, ఎందుకంటే గింజలు ఉంటే ఇంకా ఎక్కువ స్పైసీ అవుతుంది. సో అందుకని గింజలు తీసేసి ఇలా యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా కలుపుకొని దీన్ని 2 అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. నేను ఈవినింగ్ స్నాక్గా చేస్తున్నాను కాబట్టి మార్నింగే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకొని బాగా వేడెక్కాక కబాబ్ పీసెస్ని ఇలా యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచితే ఆయిల్ పీల్చుకుంటుంది కబాబ్. హై ఫ్లేమ్లో ఉంచితే లోపలంతా బాయిల్ అవ్వదన్నమాట. పైకి మాత్రమే క్రిస్పీగా ఉంటుంది, లోపల మాత్రం ఇంకా అలానే ఉంటుంది. సో అందుకని ఎప్పుడు హై ఫ్లేమ్లో వేయించకూడదు, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కబాబ్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇలా సైడ్కి తీసి ఉంచుకున్నాను. తర్వాత దీన్ని ఇట్లా స్పూన్తో కొద్దిగా ప్రెస్ చేయాలండి. కబాబ్ ఇంకా లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. సో నేను ఇలా నెక్స్ట్ టైం మరీ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసి ఇలా డబల్ ఫ్రై చేయడం వల్ల కబాబ్ చాలా క్రిస్పీగా వస్తుంది, లోపల కూడా బాగా బాయిల్ అయి ఉంటుందండి. 5 to 10 minutes boil అయిన తర్వాత సైడ్కి తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మీకు ఇప్పుడు ఒక కబాబ్ పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా జ్యూసీగా టేస్టీగా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.